హలో, హాయ్, నమస్తే. నా పేరు అశోక్ కుమార్. మనము కొన్ని రోజులుగా మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గురించి కొన్ని వీడియోలు చేశాం. ఆయనకు ఓటు వేయొద్దు, ఆయన నిర్వాసితులకు, నిర్వాసిత గ్రామాలకు అన్యాయం చేశారు. ఆయన మెదక్ అభ్యర్థిగా నిన్న నిన్నటి ఫలితాలలో మీరు చూశారు, వెంకట్రామరెడ్డి మూడో స్థానానికి పడిపోయారు. మెదక్ నుండి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుండి రఘునందన్ రావు గెలుపొందగా రెండో స్థానానికి కాంగ్రెస్, మూడో స్థానంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మనము చూద్దాం, తెలంగాణలో కారు బోల్తా, మెదక్ స్థానంపై ఆశలు పెట్టుకున్న బీఆర్ఎస్ ట్రబుల్ షూటర్కు తప్పిన గురి, జీవితంలో ఓటమి ఎరగని వెంకట్రామరెడ్డికి తప్పని ఓటమి. మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా మెదక్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే నిన్నటి రోజున ఫలితాలు వెలువడడంతో మూడో స్థానానికి వెంకట్రామరెడ్డి పరిమితమయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సార్లు మెదక్ నుండి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. ఈసారి మాత్రం అనూహ్యంగా బీజేపీ నుండి రఘునందన్ రావు గెలుపొందారు. వెంకట్రామరెడ్డి వంద కోట్ల కట్టుకథ ఫలించలేదు.
వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులందరికీ నేను చదువు చెప్పిస్తా నా సొంత డబ్బులతోనని వెంకటరామరెడ్డి గారు చెప్పినారు.
అందరికీ భిన్నంగా ముందుకు వెళ్ళిన వెంకట్రామరెడ్డికి ఓటర్లు షాక్ ఇచ్చారు. ఆయన కలెక్టర్గా ఉన్న సమయంలో నిర్వాసిత గ్రామాల నుండి సమస్యలతో ఆయన దగ్గరికి వెళ్ళిన ఎవరిని కూడా ఆయన కలవకుండా ముఖం చాటేసేది. నిర్వాసిత గ్రామాలలో కేసులు వేసిన వారిపై ఆయన కొరడా కురిపించారు. రాత్రికి రాత్రి వేల మంది పోలీసులను పెట్టి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ లాంటి ముంపు గ్రామాలను పోలీసులను పెట్టి ఖాళీ చేయించిన ఘనత వెంకట్రామరెడ్డికే దక్కుతుంది. అందుకే ముంపు గ్రామస్తులే అయి ఉండొచ్చు, నిర్వాసితులు అయి ఉండొచ్చు, క్షీరసాగర్ గ్రామం లాంటి నూట ఇరవై తొమ్మిది ఎకరాల బాధితులు అయి ఉండొచ్చు, వర్గల్ మండలానికి చెందిన పదకొండు వందల ముప్పై ఎకరాల నిర్వాసితులు అయి ఉండొచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆయనకు వ్యతిరేకత చాలా పెరిగింది. సొంత నాయకులే ఆయనపై తిరుగుబాటు చేశారు, కానీ బయటపడలేదు. కొంతమంది నాయకులు ఆయనను ఆయన కోసం పని చేయలేదు, చేసినట్టు నటించారు. అందువల్లనే బీఆర్ఎస్ ఓట్లని ఓట్లన్నీ క్రాస్ ఓటింగ్లో కాంగ్రెస్కు బీజేపీకి వెళ్ళాయి. రెండుసార్లు మెదక్ ఎంపీ సీటు బీఆర్ఎస్ కానీ ఇప్పుడు మాత్రం అనూహ్యంగా బీజేపీకి వెళ్ళింది. కేవలం వెంకట్రామరెడ్డిని అక్కడ నిలబెట్టడం వల్లనే సీటు కోల్పోయిందా అనే ప్రశ్నలకి అవుననే సమాధానం చెప్పాలి. వెంకట్రామరెడ్డి ఓడిపోవాలని నాలాంటి జర్నలిస్టులు, ఈ ముంపు గ్రామస్తులకు ముంపు గ్రామస్తులకు తెలియజేయనిది ఒకటే, ఖచ్చితంగా మీరైతే టీఆర్ఎస్కు ఓటేయొద్దు, అందులో ఈ వెంకట్రామరెడ్డికి అస్సలు వేయొద్దు. నాయకులు, భూ నిర్వాసితులు, బాధితులు ఇలా చాలామంది ఆయనకు వ్యతిరేకంగా పనిచేశారు. ఆయన వంద కోట్ల రూపాయలతో ప్రజలకు ఏదో చేస్తా అని ముందుకు వచ్చిన వెంకట్రామరెడ్డిని ప్రజలు నమ్మలేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేయని వెంకట్రామరెడ్డి ఇప్పుడు చేస్తాడా అనే ప్రశ్నలతో ప్రజలు ముందుకు వెళ్లారు. ముంపు గ్రామస్తులకు అన్యాయం జరిగింది, నేను గెలిచిన తర్వాత వారికి న్యాయం చేస్తా అని ములుగులో ప్రసంగిస్తూ
ఇంకొక విషయం, ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో నేను ఒక అధికారిగా నా మీద దుష్ప్రచారం చేశారు, దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మొన్నటి మొన్నటి ఎన్నికల్లో మన గౌరవనీయులు కేసీఆర్ గారికి అన్ని ముంపు గ్రామాలలో మెజారిటీ ఇచ్చిన ముంపు గ్రామాలందరికీ కూడా ఆ త్యాగమూర్తులకు శిరస్సు వహించి మీ అందరికీ నమస్తే పెడతా ఉన్నాను. మరి ఆ త్యాగమూర్తుల ఆ త్యాగము త్యాగం చేసిన కుటుంబాల బాధ నాకు తెలుసు. గెలిచిన తర్వాత ఇంకా ఏమైనా పెండింగ్ పనులుంటే వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చి తప్పకుండా వారి సేవలో ఉండి వాళ్ళ సమస్యలన్నీ కూడా హరీష్ అన్న సహాయంతో, కేసీఆర్ గారి ఆశీస్సులతో ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తానని చెప్పి ఈ వేదికగా అందరికీ కూడా మళ్ళొకసారి చెప్తూ జై తెలంగాణ.
ఆయన మాట చెప్పారు. నాపై అసత్య ప్రచారాలు చేస్తున్న వారికి నేను చెప్తున్నది ఒకటే, ముంపు గ్రామస్తులకు జరిగిన అన్యాయాన్ని నేను వారికి న్యాయం చేస్తా అని ఆయన అన్నారు. మేము అదే చెప్తున్నాం, మేము అదే అంటున్నాం. ముంపు గ్రామస్తులకు అన్యాయం జరిగింది, న్యాయం చేయమని అన్నాం. కానీ మీరు ఆ రోజు చేయలేదు. మీరు ఆ రోజు మాట్లాడుతూ ముంపు గ్రామస్తులకు న్యాయం చేశాము అన్నారు. కానీ ఈరోజు అన్యాయం జరిగింది అని మీరే అంటున్నారు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. కానీ ఏది ఏమైనా వెంకట్రామరెడ్డిని ఓడించాలని అనుకున్నది తడువుగా ఆయన కోసం ఓటమి దిశగా పనిచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ట్రబుల్ షూటర్ గురి తప్పింది. ట్రబుల్ షూటర్గా పేరొందిన మాజీ మంత్రి హరీష్ రావు వ్యూహాలు గురి తప్పాయి. సిద్దిపేట జిల్లాలో మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్కు భారీ మెజారిటీ సాధించి మెదక్ ఎంపీ సీటును సునాయాసంగా గెలిపించుకోవాలని ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అభ్యర్థిని ప్రకటించిన నాటి నుంచి పోలింగ్ జరిగే అన్ని బాధ్యతలు మోస్తూ అసెంబ్లీ ఫలితాలలో నిరాశలో ఉన్న పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేసిన ఆశించిన ఫలితాలు ఆయన సాధించలేకపోయారు. లోక్సభ ఎన్నికల్లో సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాకలోనూ ఆశించిన ఓట్లు రాకపోవడంతో పార్టీ శ్రేణులు నిరాశ నిస్పృహలో మునిగిపోయారు. ఈ ఎన్నికల్లో ట్రబుల్ షూటర్ వ్యూహాలను సిద్దిపేట ఓటర్లు తిప్పికొట్టారని తేలింది.
సిద్దిపేటలో భారీగా పడిపోయిన మెజారిటీ. రెండు దశాబ్దాలుగా సిద్దిపేట నుండి ఎమ్మెల్యేగా గెలుస్తూ ఆ నియోజకవర్గాన్ని తన అడ్డగా మార్చుకున్న హరీష్ రావుకు ఇక్కడి ఓటర్లు లోక్సభ ఎన్నికల్లో షాక్ ఇచ్చారు. సిద్దిపేట సెగ్మెంట్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి కనీసం యాభై వేల మెజారిటీ వస్తుందని భావించగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీ మాత్రం దక్కడం చర్చనీయాంశంగా మారింది. ఒక కేసీఆర్, ఒక హరీష్ రావు ఎంత కష్టపడినా వెంకట్రామరెడ్డిని గెలిపించుకోలేదు. ఏది ఏమైనా వెంకట్రామరెడ్డి ఓడిపోవడం ఆయన అహంకారానికి ఓటర్లు బుద్ధి చెప్పారు. ఇలాంటి అధికారిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడంపై పలువురు విమర్శలు చేస్తున్నారు. వెంకట్రామరెడ్డిపై వ్యతిరేక ఓట్లు వేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.